Tirupati నగరంలోని కపిలేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా శుక్రవారం స్వామివారు ఉదయం పల్లకీ సేవలోను, రాత్రి హంసవాహనంలో భక్తులను అనుగ్రహించారు. ఇందులో భాగంగానే రాత్రి స్వామివారు హంసవాహనంపై భక్తులకు దర్శనం కల్పించారు. సర్వాంగ సుందరుడైన స్వర్ణాలంకార భూషితుడై పట్టు వస్త్రాలు ధరించి సువాసనలు వెదజల్లే పుష్పమాల అలంకరణలో మెరిసిపోతూ భక్తులకు తన దివ్యమంగళ స్వరూపాన్ని దర్శనంగా కటాక్షించారు. రాత్రి ఏడు గంటలకు హంసవాహనం కపిలేశ్వర ఆలయం నుంచి బయలుదేరి మేళతాళాలతో వేద మంత్రాల నడుమ నగరంలోని పలు వీధులలో విహరించారు. వాహనాలకు ముందు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజలను విశేషంగా ఆకట్టుకున్నాయి.